ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా వెళ్ళే నెల పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఈ మకర రాశి వాళ్ళకి జూన్ నెలలో శుభదాయకంగానే ఉంటుంది, శుభప్రదంగానే సాగుతుంది కూడాను. ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మకర రాశి వాళ్ళు జూన్ నెలలో ప్రతి పనిని కూడా ప్రశాంతంగా ప్రారంభం చేసుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు ఉద్యోగం గురించి ప్రయత్నం చేసుకోవచ్చు. చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా అనేది కాదు, తప్పకుండా ఉద్యోగం అయితే వస్తుంది.
ఓకే.
ఆ చిన్న ఉద్యోగం వచ్చినా కూడా దాంట్లో జాయిన్ అయిపోవడమే. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత అదే పెద్ద ఉద్యోగంగా ప్రమోషన్లోకి వెళ్తారు. ఎందుకంటే మనం చేరిన సమయం అనేది మనం అడుగుపెట్టింది, మనం గృహప్రవేశం అంటాం, మనం అడుగుపెట్టిన వేళ విశేషం.
అవును.
మనం ఆ జాబులోకి ప్రయ వెళ్ళినటువంటి మాసం బాగుంది కాబట్టి అది మన జీవితంలో అభివృద్ధే ఉంటుంది. ఇది చిన్న జాబే, నాకు నా హోదాకు తగ్గింది కాదే అని అనుకోకూడదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఎస్.
వాడే అదృష్టవంతుడు, వాడే అదృష్టవంతుడు.
అదృష్టవంతుడు.
రెండోది అనుభవం వస్తుంది. ఒక దాంట్లో చేసినటువంటి అనుభవం వస్తుంది. అలాంటి ఖాళీగా లేకుండా జాబు చేస్తున్నట్టు ఉంటుంది. ఇలా అనేకమైనటువంటి అవగాహనలు కూడా కలుగుతాయి. ఒకటి. రెండోది వచ్చేసి విదేశీ యానయోగం గురించి కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు, తప్పకుండా నెరవేరే అవకాశము ఉంది. ఇందులో కూడా చాలామంది కామెంట్ పెట్టే అవకాశం ఉంటుంది, ఏమని, అక్కడ ఉన్న వాళ్ళని తీసేస్తూ ఉంటే అందరికీ వెళ్తూ వెళ్తే వెళ్ళే అవకాశం ఉంది అని అంటే ఏ రాశి వాళ్ళకి వాళ్ళు, ఎవరి తలరాత వాళ్ళదే.
<laughs> అవును, వారిదే.
ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఎవడైనా సరే ఏమీ చేయలేడు. అదృష్టవంతుడిని ఎవ్వరు ఏమీ చేయలేరు.
ఎవరు ఏం చేయరు.
ఏ దేశమేకైనా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ అన్నట్టుగా నీ యొక్క హావా అక్కడ ఉండనే ఉంటుంది, నీ హావా అక్కడ ఉండనే ఉంటుంది. అదృష్టవంతుడు అంటే అంతే అనమాట. ప్రపంచంలో ఎక్కడ పోయినా వాడు ఎక్కడ అడుగు పెడితే అక్కడంతా మూడు పూలు ఆరు కాయలే, అలా ఆ విధమైన. అయితే అదృష్టవంతుడు అంటే ఈ మాసంలో అదృష్టవంతుడు. జూన్ నెలలో అన్ని విధాలా కూడా వీళ్ళకు పాజిటివ్ అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి, శుభ పరిణామాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. రెండోది వచ్చేసి ఉద్యోగ విషయాల్లో కూడా ఏ ఎవరికి తగిన ఉద్యోగం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటే ఆ ఉద్యోగాలు స్థిరపడే అవకాశం ఉంది, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అలాగే విదేశీ అనుయోగం కూడా పూర్తిగా నెరవేరుతుంది. వీటితో పాటు చిన్న వ్యాపారమైనా సరే పెద్ద వ్యాపారమైనా సరే చేసుకోవచ్చు. కానీ ట్రావెల్స్ వ్యాపారం చేయకపోవడం మంచిది.
ఓకే.
మకర రాశి వాళ్ళు ట్రావెల్స్ బిజినెస్ లాంటివి చేయకపోవడం మంచిది. ఎందుకంటే వాటిలో ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. అంత అనుకూలంగా లేదు. బిజినెస్లో కూడా అంత అనుకూలంగా లేదు.
రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎలా ఉంటుంది గురువు?
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కొంచెం ఊరటనిస్తుంది. కొంత ఊరటనిస్తుంది. అంటే ఈ మధ్యన ఇబ్బంది పడ్డారు, అటువంటి వాళ్ళకి కాస్త ఊరటనిస్తుంది.
అలా గురుగారు, దీర్ఘకాలికంగా కోర్టులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఏమైనా న్యాయం దొరికే అవకాశం కనిపిస్తుందా?
అవును, ఈ మాసంలో మంచి శుభవార్తలు వింటారు. మీరు అన్నట్టుగా దీర్ఘకాలికంగా కుటుంబ సభ్యులతో కావచ్చు, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు పడి విడిపోవాలని కోర్టులకు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా భూతగాదాల వల్ల కోర్టుకు వెళ్ళినాటి ఉండవచ్చు.
అవును అవును అవును
ఇదే కాకుండా లేదా ఉద్యోగరీత్యా కావచ్చు, ఇంకొక రీత్యా ఇంకొక రీత్యా కోర్టుకు వెళ్ళి సమస్యలు బాగా ఏళ్ల తరబడి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఉపశమనం కలిగే అవకాశం ఉంది.
అవును పెండింగ్లో.
అంటే శుభవార్త వింటారు. ఆ సమస్య నుంచి బయటపడే వాళ్ళు బయటపడతారు, లేదంటే అక్కడి నుంచి వాళ్ళకు పాజిటివ్ అయినటువంటి అనుకూలమైన వాతావరణం, ఉపశమనం కలిగే అవకాశము ఉంది.
ఓకే
మకర రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో ఆ సమస్యల నుంచి కాస్త బయటపడతారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఒడిదుడుకులు అయితే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ఆపరేషన్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలా అనేసి అందరికీ కాదు, వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి మాత్రమే కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి. మేజర్ నష్టాలు అయితే కాదులేండి, చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి.
ఓకే
ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు ఈ ట్రావెల్స్ బిజినెస్ మనం వద్దని చెప్పాం. ఈ బాగలేనప్పుడు బాగున్నప్పటికీ కూడా అంత అనుకూలం లేదు.
ఓకే
అలానేసి అన్ని బిజినెస్లు కాదు, మిగతా బిజినెస్లు ఏమైనా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు, మొదలు పెట్టవచ్చు. అంటే మొదటిసారిగా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా చేసుకోవచ్చు, కలిసి వస్తుంది. అవి కాకుండా ఇతరత్ర బిజినెస్లు వీళ్ళకు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి, లేదంటే ఫుడ్ బిజినెస్కి సంబంధించి, ఇవే కాకుండా వస్త్ర వ్యాపారాలకు సంబంధించి ఇంకా కొన్ని కొన్ని విశేషంగా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది.
ఎస్
ఈ మాసంలో ప్రారంభం చేయడం వల్ల కూడా వీళ్ళకు జీవితాంతం దానివల్ల సుఖము, సౌఖ్యము, సంతోషము, అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఓకే. ఇక గురుగారు, ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోకుండా ఒక చోటకి ప్రయాణించడం, అది మనకు బాగా లాభించడం, ఇలాంటి పరిస్థితులు కనిపిస్తుంది.
ఇటువంటి మాసాల్లోనే ఎవరికైతే ఈ మాసంలో బాగుంది అని అంటారో ఆ మాసంలో ఆకస్మిక ధనలాభాలు ఏదో ఒక రూపంలో వచ్చే అవకాశము ఉంది. లేదు మనకు సహాయ సహకారాలు అందే అవకాశము ఉంది. ఇదే కాకుండా అంటే కుటుంబ సభ్యుల సహ సహకారాలు అందడం కానీ, లేదంటే కొత్త వ్యక్తులైనా సరే మనకు సహాయపడడం కానీ, నూతన పరిచయస్తులు కూడా మనకు ఏదైనా సహాయం చేయడం కానీ, లేదా అత్తింటి వారు కావచ్చు, లేదంటే పుట్టింటి వాళ్ళ నుంచి కావచ్చు, లేదా అన్నదమ్ముల నుంచి కావచ్చు, ఇదే కాకపోతే అక్క చెల్లెల నుంచి కూడా కావచ్చు.
ఓకే ఓకే. ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏమన్నా శుభవార్త ఉందా?
మీరు అన్నట్టుగా ప్రేమ వ్యవహారాల విషయాల్లో అటువంటి వాళ్ళకి శుభవార్తలు అని అనే దానికన్నా ఈ రాశిలో అంత అనుకూలం లేదు అంత కొంచెం వ్యతిరేకతలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయన్నమాట.
ప్రేమకి.
సో దాని గురించి పూర్తిగా వివరించడం కన్నా నన్ను అడిగితే కొంచెం చేసుకోకపోవడం మంచిది, దూరంగా ఉండడం మంచిది.
ఓకే
ఎందుకంటే దానివల్ల పెద్ద సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది.
ఓకే
కాబట్టి దాని జోలికి పోవడం మంచిది కాదు.
ఓకే చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ ఇంకా మెరుగైన ఫలితాల కోసం ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి కోసం వీళ్ళకి ఎలాంటి పరిహారాలు అవసరం గురుగారు దైవారాధన విషయం?
అవును, ఈ మకర రాశి వాళ్ళైతే మాత్రం పంచముఖ ఆంజనేయ స్వామిని పంచముఖ ఆంజనేయ స్వామి రక్షా కవచనం పఠించడం కానీ, ఆయనకు సంబంధించి దేవాలయం ఎక్కడున్నా కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణ చేయడం, ఐదు ప్రదక్షిణలు చేయడం, అలా చేసినట్టయితే ఎంత పెద్ద సమస్య అయినా కూడా తీరిపోతుంది. ఆల్రెడీ బాగుంది కాబట్టి ఇంకా కూడా బాగుండాలని కోరుకోవడం, ఇంకా కూడా ఇంకా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, ఆర్థిక పరంగానూ బాగుండాలి ఈ రాశి వాళ్ళు, వాళ్ళు సమ సమస్యల నుంచి బయటపడాలి చక్కగా తొందరగా అంటే ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం కానీ, ఆయన రక్షా కవచనం పఠించడం కానీ, ఇలాంటివి ఏదైనా సరే చేసినట్లయితే చక్కగా కలిసి వస్తుంది.
అవును. ఓకే, ఓవరాల్గా ఈ జూన్ మాసంలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.